కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల డివిజన్ పరిధిలోని సుచిత్ర మిలిటరీ కాంపౌండ్ వాల్ రోడ్డులో సర్వే నెంబర్ 81, 82లో ఉన్న 2 ఎకరాల 10 గుంటలు ఎమ్మెల్యేకు చెందిన భూమిలో కొందరు కబ్జా చేస్తున్నారంటూ శనివారం ఉదయం మల్లారెడ్డి, ఆయన అల్లుడు ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి, కొడుకు భద్రారెడ్డిలో ముందుగా పోలీస్ స్టేషన్కు వెళ్లి చెప్పినప్పటికీ పోలీసులు స్పందించకపోవడంతో కబ్జా జరుగుతున్న ప్రాంతానికి వెళ్లి కబ్జాను అడ్డుకోవడంతో ఉద్రిక్తత నెలకొంది. దీంతో పేట్ బషీరాబాద్ పోలీసులు రంగప్రవేశం చేసి ఘర్షణను అడ్డుకున్నారు. ఇరు వర్గాలకు సముదాయించే ప్రయత్నం చేశారు. కాగా రాత్రికి రాత్రి తమ భూమిని కబ్జా చేసి వేసిన రేకుల ఫెన్సింగ్ ను ఉదయం మల్లారెడ్డి అనుచరులు కూల్చివేశారు. పోలీసులు వన్ సైడ్ గా వ్యవహరిస్తున్నారంటూ ఎమ్మెల్యేలు ఆరోపించారు.
చెయ్ చెయ్ చెయ్, అరే చెయ్, మా జాగాలు అరే చెయ్, నా జాగాలకని పంపించి వాళ్ళకి అప్ప చెప్తావు అనమాట.
సార్, మీరు ఆర్డర్ మీరు చూడండి. ఇది డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు? ప్రొటెక్షన్ మీరు వాళ్ళ ఆర్డర్ చూడండి. డిస్ప్యూట్ ల్యాండ్ అని మీరు ఎట్లా డిసైడ్ చేస్తారు?
వస్తున్నాడు పా. నువ్వేమన్నా డిస్ట్రిబ్యూట్, మా జాగాలు మేము కూర్చున్నాం, మాదంతా డ్యామేజ్ చేసి మీకు కంప్లైంట్ ఇచ్చినాం. ఇప్పుడు సిపి గారు దానికి పోతున్నాం, సీఎం దానికి పోతాం, మేము చేస్తున్నాం పో మేము.
ఇక్కడ మేము పొజిషన్లో ఉన్నాం. ఇక్కడ ల్యాండ్ అనేది దూల్చంద్ అనే ఇండస్ట్రియలిస్ట్ తన 2011లో కొనడం జరిగింది. అప్పటికి మా ఫాదర్ పాలిటిక్స్ కూడా లేరు, మామూలుగా ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఏంటంటే రాత్రి రాత్రి అంటే కంపౌండ్ వాల్, ఫెన్సింగ్ ఇదంతా కూడా ప్రాపర్టీ ట్యాక్స్ కట్టి ఇదంతా కూడా ప్రాపర్గా ఉన్నాం. ఇదంతా కూడా పొజిషన్లో వీళ్ళు రాత్రి రాత్రి మా దాంట్లోకి ఎంటర్ అయ్యి అంటే గోడలు దూకేసి సీసీ కెమెరాలు కట్ చేసేసి మా షెడ్లు, పాత షెడ్లు ఏవో ఉన్నాయి అవి, అవన్నీ కులగొట్టేసి ఇదంతా వాళ్ళు ఏదో బౌండరీ ఫిక్స్ చేసుకుంటున్నారు. ఇది వాళ్ళు శ్రీనివాస్ రెడ్డి అన్నట్టయినా ఎవరో డాక్యుమెంట్ క్రియేట్ చేసుకొని చేయడం జరుగుతుంది.
ఇదంతా నైట్ నైట్ వేసినారా అన్న?
నైట్ 2 గంటల నుంచి చేశారని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది.
ఇన్ఫర్మేషన్.
అంతే.